హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో ధర్మస్థలికి సంబంధించిన విశేషాలన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను ఇంతకుముందు ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. అదేంటంటే రీసెంట్గా మేము కుకే dharmasthala ఇంకా మ్యాంగ్లూర్ ట్రిప్ అనేది వేశాము. 5 రోజుల ట్రిప్లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేం ప్లాన్ చేసుకున్నాం అనేది ప్రతి వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. అయితే ఫస్ట్ వీడియోలో వచ్చేసి కుకేలో మేము ఏమేం ప్లేసెస్ కవర్ చేశాము అనేది కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. ఆ వీడియో ఎవరైనా కనుక చూడనట్టయితే ఫస్ట్ ఆ వీడియో చూసేసి అప్పుడు ఈ వీడియోలకైతే కంటిన్యూ అయిపోండి. ఎందుకంటే కుకే వెళ్ళాల్సిన వాళ్ళకి ఆ వీడియో కంప్లీట్గా యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే పోస్ట్ చేశాను. ఎప్పుడైతే ధర్మస్థలికి సంబంధించిన విశేషాలు కూడా చెప్తాను కాబట్టి ఈ వీడియో కూడా మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఇదేంటంటే ధర్మస్థలి మనం ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏ ఏ ప్లేసెస్ కవర్ చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దొరికే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ డేలో కుకేలో కంప్లీట్గా ప్లేసెస్ అన్నీ కవర్ చేసిన తర్వాత ఈవినింగ్ అయ్యే టైంకి వర్షం పడుతుంటే రిసార్ట్కి రీచ్ అయిపోయి ఆ వర్షంలో రిసార్ట్లో బాగా ఎంజాయ్ చేసిన తర్వాత మార్నింగే ధర్మస్థలి వెళ్ళే ప్లాన్ ఉంది కాబట్టి రిసార్ట్లో స్టే చేసే టైం ఇంకా ఉన్నప్పటికీ ధర్మస్థలి వెళ్ళాలంటే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవ్వాలి కాబట్టి మేమైతే ఫ్రెష్ అయిపోయి అక్కడి నుంచి అయితే రూమ్ చెక్అవుట్ చేసేసి బయటకు వచ్చేసాం. మేము వచ్చేటప్పుడు ఏంటంటే ఆన్ the వేలో కుమారధార రివర్ దగ్గర ఒక చిన్న హోటల్ అయితే కనిపించింది. ధర్మస్థలి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మధ్యలో ఎక్కడ హోటల్స్ దొరకకపోతే ఇబ్బంది పడతామని చెప్పి మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాం. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అంత సూపర్గా ఉందని చెప్పలేం కానీ మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా బ్రేక్ఫాస్ట్ చేసేసి అక్కడి నుంచి అయితే మేము ప్రజెంట్ సౌతడ్క గణపతి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సౌతడ్క గణపతి టెంపుల్ ఏంటంటే మనకి ధర్మస్థలికి కుక్కేకి మధ్యలో ఉంటుంది. కుక్కేకి కొంచెం దూరంలో, ధర్మస్థలికి కొంచెం దగ్గరలో ఉంటుంది. ఆన్ the way అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆన్ the వేలో కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఓన్లీ పైనాపిల్ ఇంకా కార్న్ మాత్రమే అమ్ముతున్నారు. మేబీ అవి అక్కడ వాళ్ళు పండిస్తారేమో, ఇక్కడ వాళ్ళు మనల్ని పిలిచేస్తూ ఉంటారు కూడా. మాకైతే తీసుకునే ఉద్దేశం లేదు కాబట్టి మేము ఆగలేదు. బట్ ఇక్కడ చాలా షాప్స్ అయితే ఉన్నాయి. అక్కడి నుంచి మనం ఏంటంటే సౌతడ్క శ్రీ మహాగణపతి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూస్తున్నారు కదా, పార్కింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. నాకు ఈ ఏరియాస్లో బాగా నచ్చింది ఏంటంటే మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ప్రతి టెంపుల్ దగ్గర ఫ్రీ పార్కింగ్ అయితే ఉంటుంది. పార్కింగ్కి మనీ పే చేయడం గురించి కాదు కానీ మనకి ప్లేసెస్ ఏంటంటే చాలా కన్వీనియంట్గా ఫ్రీగా ఉంటాయి. వెహికల్స్ ఏమైనా పార్క్ చేసుకోవడానికి కూడా. ఇక్కడైతే మనకి షాపింగ్ కూడా కొద్దిగా అవైలబుల్గానే ఉంది. ఏమైనా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది. ఆ పక్కన కొంచెం కాళ్ళు కడుక్కోవడానికి ప్లేస్ కూడా ఉంది. ఇక్కడైతే కాళ్ళు అనేది వాష్ చేసుకుని అక్కడి నుంచి టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోతున్నాం. నాకు ఈ టెంపుల్ అయితే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను నా లైఫ్ మొత్తంలోనే ఇలాంటి టెంపుల్ అయితే చూడలేదు. ఎందుకో తెలుసా? ఈ టెంపుల్ ఏంటంటే మనకి జనరల్గా దేవుడు అనేది లోపల మాత్రమే పెడతారు. గోపురంలో ఉండి దేవుడు గుడి కట్టి లోపల మాత్రం పెడతారు. ఈ టెంపుల్ మాత్రం ఓపెన్గా ఉంటుంది. దేవుడు అనేది మనకి ఓపెన్గానే దర్శనమిస్తాడు. ఇలా అయితే నేను ఎప్పుడూ చూడలేదు. ఇలా ఓపెన్గా పూజలు అవి చేస్తూ ఉంటే చూడ్డానికి చాలా ప్లెజెంట్ ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసేసిన తర్వాత మేమైతే ధర్మస్థలికి వెళ్ళడానికి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడి నుంచి ధర్మస్థలి మెయిన్ మంజునాథ టెంపుల్కి వెళ్ళడానికి ఒక 17 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఏమో ఉంటుంది. ఆన్ the way అయితే ఫారెస్ట్ కాబట్టి చాలా బాగుంటుంది. కుక్కే నుంచి ధర్మస్థలికి పర్టికులర్గా చెప్పాల్సింది ఏంటంటే వే అనేది మీరు నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మధ్య మధ్యలో ఆగి దిగిపోవాలని కూడా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. బట్ మనం ఫారెస్ట్ ఏరియా కాబట్టి దిగలేం కాబట్టి ఓన్లీ చూసుకుంటూ మాత్రమే వెళ్ళగలం. పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్ళడానికి మెయిన్ రోడ్ అయితే ఇదో కాదో నాకైతే తెలీదు. ఎందుకంటే రోడ్ అనేది మరీ విశాలంగా అయితే ఏమీ ఉండదు. బస్సులు కూడా మాకైతే ఎక్కడ కనిపించలేదు. మేబీ వేరే రోడ్డు ఏమైనా ఉంటుందేమో, మాకైతే ఈ రోడ్డే చూపిస్తుంది కాబట్టి మేమైతే ఇక్కడికి వెళ్ళిపోయాం. ఇక్కడ ఏంటంటే మనం ధర్మస్థలికి అయితే వచ్చేసాం. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ధర్మస్థల్లో పార్కింగ్ ఏరియా అంతా కంప్లీట్గా ఈ విధంగా ఉంటుంది. చాలా పెద్ద పార్కింగ్ ఉంది. ఇది కూడా ఫ్రీ పార్కింగే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మేబీ కళ్యాణ మండపం అనుకుంటా. ఇప్పుడిప్పుడే ఇంకా కన్స్ట్రక్షన్ అది చేస్తున్నారు, ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారు దీన్ని. ఇప్పుడైతే మనం టెంపుల్ సరౌండింగ్స్కి అయితే వచ్చేసాం. టెంపుల్కి ఆపోజిట్లోనే రైట్ సైడ్ అంతా పార్కింగ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ అనేది కంప్లీట్గా పెద్ద పెద్ద గెస్ట్ హౌస్లు అయితే ఉన్నాయి. ఇక్కడ స్టే చేయాలి అనుకున్న వాళ్ళకి రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అనుకుంటా. నాకైతే కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలీదు, ఎందుకంటే మేము స్టే చేయలేదు కాబట్టి ఈ డీటెయిల్స్ అయితే నేను షేర్ చేయలేకపోతున్నాను. ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇదంతా కేరళ స్టైల్లో చాలా బాగుంటుంది. బయట నుంచి చూడడానికి అయితే మాకు చాలా బాగా అనిపించింది. బయట నుంచి కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసేసుకుని అక్కడి నుంచి మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. బయట మనకి ఏంటంటే ఇక్కడ తులాభారం ఏదో జరుగుతుంది, పెద్ద పెద్ద సౌండ్స్తో చూడ్డానికైతే చాలా బాగుంది. మేమేంటంటే ఇక్కడికి వచ్చే టైంకి ఆల్మోస్ట్ 11:30 12 ఏమో అయిపోయింది. మిగిలిన ప్లేసెస్ కవర్ చేసి మేము మ్యాంగ్లూర్ వెళ్ళాలంటే టైం ఎక్కువ అవుతుంది కాబట్టి మేమేంటంటే 200 రూపీస్ టికెట్ తీసుకుని త్వరగా వెళ్ళిపోయి దర్శనం చేసుకుందాం అనుకున్నాం. ఫ్రీ దర్శనం అయితే ఎంత టైం పడుతుందో మాకైతే తెలియదు, కానీ 200 రూపీస్ టికెట్ తీసుకుంటే కొంచెం త్వరగా అయిపోతుందనే ఉద్దేశంతో మాత్రమే మేము 200 లైన్లోకి అయితే వెళ్ళిపోయి టికెట్స్ తీసుకుని ఎంటర్ అయితే అక్కడ ఏంటంటే చాలాసేపు అయితే పట్టింది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది కూర్చుండిపోయారు లైన్లో వెయిటింగ్ ఎక్కువ చేయలేక, ఎందుకంటే అంత టైం పడుతుంది. చూస్తున్నారు కదా, లోపల టెంపుల్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. నేనైతే మా హస్బెండ్ ఎంకరేజ్ చేయడం వల్ల మీకు అందరికీ చూపించాలనే ఉద్దేశంతో దొంగచాటుగా కొన్ని క్లిప్స్ అయితే తీశాను. కాకపోతే ఇక్కడ కంప్లీట్గా అవాయిడ్ చేస్తున్నారు, ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ అనేది ఎవ్వరూ తీయట్లేదు. ఓన్లీ మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ కొన్ని క్లిప్స్ అయినా తీయగలిగాను. కొంతమంది పూజారులు ఏంటంటే ఇక్కడ స్పెషల్ పూజలు చేయడానికి టెంపుల్ సైడ్లోనే కూర్చుని చాలా స్పెషల్ పూజలు అయితే చేస్తున్నారు. మనకి 200 రూపీస్ టికెట్ తీసుకోవడం వల్ల మనకి ప్రసాదం కూడా ఫ్రీగానే ఇస్తారు. అది తీసుకుని మేమైతే ఆల్మోస్ట్ దర్శనం కంప్లీట్ అయ్యే టైంకి 3 అలా అయిపోతుంది కాబట్టి అట్లీస్ట్ ఒక్క రోజైనా అన్నప్రసాదం తినాలి అనే ఉద్దేశంతో మేమైతే టెంపుల్లో ఉండే అన్నప్రసాదానికి అయితే వచ్చేసాం. అన్నప్రసాదంలో మనకి ఏంటంటే ఒక స్వీట్, రసం, సాంబార్ ఇంకా మజ్జిగ అయితే వేస్తారు. రసం అన్నం అయితే చాలా బాగుంటుంది. ఇంకా స్వీట్ కూడా చాలా బాగుంది. మనకి కడుపు నిండా రసం అన్నంతోనే తినేయచ్చు. మనకి బయటకు వచ్చేస్తున్నప్పుడు మనం స్టార్టింగ్లో టెంపుల్ చూసాం కదా, ఆ పక్కనే ఒక చిన్న పార్క్ అయితే ఉంటుంది. కొంచెం టైం స్పెండ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది బాగుంటుంది. మేమేంటంటే దర్శనానికి చాలా ఎక్కువ టైం పట్టేయడం వల్ల కొన్ని ప్లేసెస్ అయినా dharmasthala లో కవర్ చేయాలని చెప్పి అక్కడి నుంచి వెంటనే అయితే స్టార్ట్ అయిపోయాం. ప్రజెంట్ మేమైతే ఉజిరే రామమందిర టెంపుల్కి అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఆన్ the వేలో షాపింగ్ అంతా ఉంటుంది. చాలా పెద్ద ఏరియా ఉంది ఇక్కడైతే. మనకి కావాల్సినవి అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ నుంచి మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాం. టెంపుల్ కూడా మరీ లాంగ్ అయితే ఏముండదు. మెయిన్ టెంపుల్ నుంచి ఒక 4 కిలోమీటర్స్ దూరం ఏమో ఉంటుంది. ఇక్కడ మనం వెళ్ళడానికి కన్వీనియంట్గానే ఉంటుంది కాబట్టి త్వరగానే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే మేము ఉజిరే రామమందిర టెంపుల్కి అయితే వచ్చేసాం. సరౌండింగ్స్ అంతా కంప్లీట్గా ఈ విధంగా ఉంటాయి. మనకి ఈ టెంపుల్ అనేది చాలా బాగుంటుంది. బయట నుంచి చూస్తే మాకైతే చాలా బాగా అనిపించింది. ఒకవేళ ఈ టెంపుల్కి రాకపోతే కనుక కంప్లీట్గా dharmasthala లో ఏదో మిస్ అయిపోతున్నాం అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఈ టెంపుల్ అయితే ఒకసారి లోపల చూపిస్తాను. కంప్లీట్గా కవర్ చేయలేకపోయినా కొన్ని క్లిప్స్ అయితే మీకు చూపిస్తాను, మీకే తెలుస్తుంది టెంపుల్ అనేది ఎంత బాగుంటుందో, ఎంత ప్లెజెంట్గా ఉంటుందో. ఈ టెంపుల్లో క్రౌడ్ అయితే మరీ ఎక్కువగా లేరు, కొంచెం తక్కువగా ఉన్నారనే చెప్పాలి. లోపల అంతా చాలా ప్లెజెంట్గా ఉంది. కొన్ని వీడియోస్, ఫొటోస్ అవి అన్నీ బయట మాత్రమే తీసుకున్నాను. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా బయట మాత్రం అలౌడ్ ఉంది, కానీ లోపల ఎక్కడ ఫోటోగ్రఫీ అనేది అలౌడ్ లేదు. కానీ కొన్ని క్లిప్స్ అయితే దొంగచాటుగా ఇక్కడ కూడా తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో. పైన ఫ్లోర్ అంతా కూడా గ్రూప్ ఆఫ్ టెంపుల్స్, ఇంకా నవగ్రహాలతో సెపరేట్ సెపరేట్ టెంపుల్స్ లాగా, గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ లాగా చాలా బాగుంది. అదైతే తీయడానికి అస్సలు అవ్వలేదు, కానీ కింద అయితే కొంచెం బెటర్గా తీసాననే చెప్పాలి. కింద ఫ్లోర్ అంతా ఈ విధంగా ఉంటుంది. ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడి నుంచి పైన ఎలా ఉంటుంది అనేది కొన్ని క్లిప్స్ అయితే తీస్తున్నాను. ఇక్కడైతే చూడండి, లైట్గా మీకు అయితే కనిపిస్తుంది పైన ఏ విధంగా ఉంటుంది అనేది. అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత వెనక పక్క అయితే ఇంకొక చిన్న టెంపుల్ అయితే ఉంది. అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసేసుకుని అక్కడ దండం పెట్టేసుకుని బయటకు వచ్చేస్తున్నప్పుడు సైడ్ అంతా కొద్దిగా షాపింగ్ అయితే ఉంటుంది. ఇంకా ఈ టెంపుల్ అనేది సైడ్ అంతా వర్క్ అనేది ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూపిస్తాను చూడండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవనే చెప్పాలి. నాకైతే ఈ టెంపుల్ పర్టికులర్గా చాలా చాలా బాగా నచ్చింది. మీకు కనుక ధర్మస్థలి ప్లాన్ ఉండి అక్కడికి వెళితే కనుక ఈ టెంపుల్ అనేది అస్సలు మిస్ అవ్వకండి. కొంచెం దగ్గరలోనే ఉంటుంది, అట్ the same time చాలా బాగుంటుంది కాబట్టి మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుందనే చెప్పాలి.
ఇక్కడి నుంచి అయితే మేము నేత్రావతి రివర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. నేత్రావతి రివర్ దగ్గర కూడా ఫ్రీ పార్కింగ్ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి రివర్ అనేది ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూపిస్తాను రండి. కుక్కేలో కుమారధార రివర్ ఉంటుంది కదా, అక్కడ కూడా స్నానం చేసి టెంపుల్కి దర్శనానికి వెళ్తున్నారు కదా, అదే విధంగా ఈ నేత్రావతి రివర్లో కూడా కొంతమంది అయితే స్నానం చేసి అక్కడి నుంచి టెంపుల్కి దర్శనానికి వెళ్తున్నారు. ఈ టెంపుల్కి దగ్గరగా ఉండేవాళ్ళు లేకపోతే ఓన్లీ ధర్మస్థలి మెయిన్ టెంపుల్లో స్టే చేయాలి అనుకున్న వాళ్ళకైతే మాత్రం ఇలా ప్లాన్ అయితే కుదురుతుంది. కానీ మనలాగా ఇలా ట్రిప్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఇలాంటివి కుదరదు కాబట్టి మేము అట్లీస్ట్ ఒక్కసారైనా చూద్దామని చెప్పి ఈ నేత్రావతి రివర్కి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఈ రివర్ అంతా కంప్లీట్గా ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి బయటకు వచ్చేసరికి మాకు ఆల్మోస్ట్ 4:30 ఏమో అయిపోయింది. ఇక్కడ నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే ధర్మస్థలిలో ఇంకో 2 మెయిన్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. అన్నప్ప బెట్ట, బాహుబలి స్టాట్యూ. మీకు టైం ఉంటే కనుక ఇవి కంపల్సరీ విజిట్ చేయండి. మాకైతే టైం సరిపోలేదు కాబట్టి మేమైతే వెళ్ళలేదు. ఇక్కడి నుంచి మాకు మ్యాంగ్లూర్ వెళ్ళడానికి 2.5-3 అవర్స్ అలా పట్టేస్తుంది కాబట్టి అక్కడి నుంచి మేమైతే మ్యాంగ్లూర్కి స్టార్ట్ అయిపోయాం. స్టార్టింగ్లో 25 కిలోమీటర్స్ వరకు రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. ఆ తర్వాత మాత్రం చాలా బాగుంది. చూస్తున్నారు కదా, సన్సెట్ అలా అవుతున్నప్పుడు రోడ్డు మీద లైట్గా వర్షం పడుతుంటే జర్నీని మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. జర్నీ స్టార్ట్ అయిన కొద్దిసేపటికే లైట్గా చినుకులు పడడం స్టార్ట్ అయ్యాయి. ఆ టైంలో మనకి ఒక చిన్న టీ కానీ కాఫీ కానీ తాగితే చాలా బాగుంటుంది కదా, అందుకనే మేము ఒక చిన్న కేఫ్లో టీ అది తాగేసి అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. మేము మ్యాంగ్లూర్లో తీసుకున్న హోటల్కి రీచ్ అవ్వడానికే ఆల్మోస్ట్ 7:15 7:30 అలా అయిపోయింది. అక్కడ చెక్ ఇన్ చేసిన తర్వాత రూమ్కి వెళ్ళిపోయి లైట్గా ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేద్దామని చెప్పి బయటకైతే వచ్చాం. మేము వచ్చే దారిలో ఉన్నప్పుడే ఈ రెస్టారెంట్ అయితే మాకు కనపడింది. జనాలు బాగా ఉన్నారని చెప్పి ఫుడ్ అది బాగానే ఉంటుందేమో అని మేమైతే ఇక్కడికి వచ్చేసాం. చూస్తున్నారు కదా, రెస్టారెంట్ అంబియన్స్ అంతా ఈ విధంగా ఉంటుంది. మేము అక్కడ ఫుడ్ ఏది ఫేమస్ కనుక్కుని అదే ఆర్డర్ చేసుకున్నాం. చార్కోల్ చికెన్ బాగుంటుందని చెప్పారు కాబట్టి అది తీసుకున్నాం. దాంతోపాటు హాఫ్ మాత్రమే బిర్యానీ తీసుకున్నాం. బిర్యానీ మరీ ఎక్కువగా తినలేం కాబట్టి. దాంతోపాటు ఏంటంటే చపాతీ ఇంకా దాంట్లోకి ఎగ్ కర్రీ కూడా తీసుకున్నాం. బిర్యానీ బాగాలేదు కానీ మిగిలిన ఫుడ్ అంతా చాలా బాగుంది. ఇక్కడి నుంచి ఏంటంటే మేము చాలా అలసిపోయాం కాబట్టి హోటల్కి అయితే వెళ్ళిపోయి రెస్ట్ తీసేసుకుందాం. మార్నింగ్ లేచిన తర్వాత మీకు హోటల్ అంతా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను చూడండి. మ్యాంగ్లూర్లో మేము తీసుకున్న ఈ హోటల్ అనేది మెయిన్ సెంటర్లో ఉంటుంది. రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి అయితే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందనే చెప్పాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆపోజిట్లో అయితే మనకి ఒక టీ పాయింట్ కూడా ఉంది. కావాలనుకుంటే ఎప్పుడైనా టీ తాగడానికి బాగుంటుంది. మేము కూడా 1-2 సార్లు ఇక్కడ టీ అయితే తాగాము. టీ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, హోటల్ సరౌండింగ్స్ అంతా ఈ విధంగా ఉంటుంది. సెంటర్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ కొంచెం వే అనేది కంజెస్టెడ్గా ఉందనే చెప్పాలి. కార్లు వెళ్ళడానికి కంఫర్ట్గానే ఉంది కానీ ఫ్రంట్ అయితే పార్కింగ్ అంతగా లేదు. సైడ్ నుంచి కిందకి వెళ్ళే పార్కింగ్ ఉంటుంది.
ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి యుఎస్ ఫ్రైడ్ చికెన్ అని ఒక చిన్న రెస్టారెంట్ అయితే ఉంది, కానీ ఇదైతే క్లోజ్డ్ అంట. ఎందుకంటే అక్కడ హోటల్కి వచ్చే వాళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి ఇదైతే క్లోజ్ చేశారని అయితే అక్కడ వాళ్ళు చెప్పారు. ఇక్కడ రిసెప్షన్ కూడా ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో కాకుండా -1లో ఉంటుంది. ఇక్కడే కొద్దిగా పార్కింగ్ ఉంది. అలా కాకుండా కింద -2లో కూడా ఇంకా పార్కింగ్ అనేది ఉంటుంది. మనకి పార్కింగ్ అనేది ఫ్రీగానే ఉంది, కానీ ఎందుకో కొంచెం కంజెస్టెడ్గా అయితే అనిపించింది. ఈ హోటల్లో ఫంక్షన్స్ అనేవి కూడా బాగానే జరుగుతున్నాయి. మేము స్టే చేసినప్పట్లోనే ఒక బర్త్డే పార్టీ అయితే కూడా జరిగింది. అలాంటప్పుడు కార్ పార్కింగ్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుందనే చెప్పాలి. కాకపోతే ఇక్కడుండే స్టాఫ్ మనకి చాలా బాగా హెల్ప్ చేస్తారు. ఇప్పుడైతే మనం -1లో ఉండే రిసెప్షన్ ఏరియాకి అయితే వచ్చేసాం. ఈ ఏరియా అంతా కంప్లీట్గా ఏ విధంగా ఉంటుందో కవర్ చేసి చూపిస్తాను. ఓవరాల్గా ఒక లుక్ అయితే వేసేయండి. మేము తీసుకున్న ఈ హోటల్ అనేది హైఫైగానే ఉంటుంది. డైరెక్ట్గా వెళ్ళి రూమ్ బుక్ చేసుకోవాలంటే ప్రైజెస్ అనేవి కొంచెం ఎక్కువగా ఉన్నాయనే చెప్పాలి. కాకపోతే నేనేంటంటే ఆన్లైన్లో అన్ని సైట్స్ చెక్ చేసి ఎందులో రీజనబుల్గా పడుతుంది అనేది చూసుకున్న తర్వాత మాత్రమే నేను ఈ హోటల్ అయితే బుక్ చేశాను. కాబట్టి మాకు ఈ హోటల్ రూమ్ అనేది కొంచెం రీజనబుల్ ప్రైస్లో వచ్చిందనే చెప్పాలి. చూస్తున్నారు కదా, రిసెప్షన్ ఏరియా అంతా ఈ విధంగా ఉంటుంది. మాకు వచ్చిన రూమ్ వచ్చేసి 4th ఫ్లోర్లో 403 అనే రూమ్ వచ్చింది. ఇప్పుడు అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. ఈ హోటల్లో ఏంటంటే ఫ్యామిలీతో కొంచెం ఎక్కువ మంది రావాలి అనుకునే వాళ్ళకి సూట్ రూమ్స్ ఇంకా జూనియర్ సూట్ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అవైతే ఎలా ఉంటాయో నాకైతే తెలియదు, కానీ నేను ఆన్లైన్లో చూసినప్పుడు మాత్రం చాలా బాగా కనిపించాయి. మీరు ఎవరన్నా కొంచెం ఎక్కువ మంది వెళ్ళాలనుకున్నప్పుడు అలాంటివి బుక్ చేసుకుంటే బెటర్ అనే చెప్తాను. నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక రకంగా సజెషన్ అనే చెప్పాలి. ఎందుకంటే మనం ఎప్పుడైనా టూర్లకి ఇలా వెళ్ళినప్పుడు హోటల్స్ బుక్ చేసుకోవాలి అనుకుంటే ఏదైనా 1-2 సైట్లు మాత్రమే చెక్ చేసుకుని బుక్ చేసుకుంటాం, లేదా డైరెక్ట్గా వెళ్ళి రూమ్స్ అయితే తీసుకుంటాం కదా. కాకపోతే ఏంటంటే ఆన్లైన్లో మనం చెక్ చేసేటప్పుడు ఒక్క సైట్ కాకుండా 4-5 సైట్లు అనేవి కూడా కంపేర్ చేసుకుంటే మనకి హోటల్ రూమ్స్ అనేవి రీజనబుల్ ప్రైజెస్లో పడవచ్చు. నేను కూడా అలానే చేస్తాను కాబట్టి మీకైతే ఇలా సజెస్ట్ చేస్తున్నాను. మీరు కనుక ఒకవేళ ఈ ప్లేస్కి వచ్చి ప్రైజెస్ అనేవి ఎఫర్ట్ చేయగలిగితే ఈ హోటల్ బెస్ట్ అనే చెప్తాను. ఎందుకంటే మాకైతే చాలా బాగా నచ్చింది. చూస్తున్నారు కదా, ఫ్లోర్ అంతా అయితే ఈ విధంగా ఉంటుంది. మంచి మంచి పెయింటింగ్స్తో, డిమ్ లైట్స్తో మంచి అట్రాక్టింగ్గా అయితే కనిపిస్తుంది. ఈ హోటల్ అంతా మాకైతే చాలా బాగా నచ్చింది. కానీ ఒక చిన్న మైనస్ ఉందని చెప్పాలి. అదేంటంటే ఈ హోటల్లో స్విమ్మింగ్ పూల్ అనేది లేదు. అట్ the same time మనకి రూమ్స్కి బాల్కనీ కూడా లేదు. బాల్కనీలు అవసరం ఉండదు అనుకుంటా, ఎందుకంటే సెంటర్లోనే ఉంటాం కాబట్టి అదంతా అవసరం ఉండకపోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే మేము తీసుకున్న రూము. మా రూమ్ అంతా ఓవరాల్గా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను చూడండి. స్టార్టింగ్లోనే ఇలా మనకి ర్యాక్స్ అయితే ఉంటాయి. మన లగేజ్ అంతా ఇక్కడ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంది. సెపరేట్గా లాకర్ కూడా ఉంది. మనకి కావాలనుకున్న గోల్డ్ అంతా పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే మనకి ఐరన్ చేసుకోవడానికి ఐరన్ బాక్స్ ఇచ్చారు. At the same time iron చేసుకోవడానికి స్టాండ్ కూడా ఉంటుంది. అంతేకాకుండా మనకి టీ కాఫీలు అవి ప్రిపేర్ చేసుకోవడానికి యాజ్ యూజువల్గా అన్ని హోటల్స్లో ఉన్నట్టుగానే హాట్ వాటర్ కెటిల్ దగ్గర నుంచి పాల పొడి, టీ పొడి, కాఫీ పొడి, గ్రీన్ టీ అన్నీ ఉన్నాయి. మనం కావాల్సినట్టుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వాష్రూమ్ అనేది ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. బయట అయితే మనకి ఇదైతే టెక్నాలజీ పరంగా డిజైన్ చేశారు. లైట్ అనేది మనకి టచ్ స్క్రీన్ ఉంటుంది. జస్ట్ ఇలా టచ్ చేస్తే లైట్స్ అనేవి ఆన్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, వాష్రూమ్ అయితే చాలా నీట్గా ఉంది. ఇందులో మనకి హెయిర్ డ్రై చేసుకోవడానికి హెయిర్ డ్రైయర్ కూడా ఉంది. దాంతో పాటుగా మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉంటాయి. డెంటల్ కిట్తో పాటు షేవింగ్ కిట్, ఇంకా సోప్స్, షాంపూస్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. నాకు ఈ రూమ్లో కొంచెం డిఫరెంట్గా అనిపించింది ఏంటంటే వాష్రూమ్లో వచ్చేసి ఒక పెద్ద థిక్ కర్టెన్ అయితే ఉంది. ఇది గ్లాస్ డోర్కి అటాచ్ చేసి ఉంది. ఇదైతే మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేస్తే ఏంటంటే గ్లాస్ డోర్ అనేది బెడ్రూమ్కి కనెక్ట్ చేసి ఉంటుంది కాబట్టి ఇదైతే విజిబుల్గా ఉంటుంది. ఇది ఎవరైనా యూస్ చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే మరీ అంతగా నచ్చలేదు. ఒకవేళ లేకపోయినా బాగానే ఉండేది కదా అని అయితే నాకు అనిపించింది. మేబీ ఇలా కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు అనుకుని రూమ్ అయితే ఇలా డిజైన్ చేశారు అనుకుంటా. ఇదంతా మైనస్ కాదని చెప్పాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఓవరాల్గా మెయిన్ రూమ్ అంతా అయితే ఈ విధంగా ఉంటుంది. మాకైతే రూమ్ చాలా బాగా నచ్చింది. ఈ రూమ్లో మనకి ఒక చిన్న మినీ ఫ్రిడ్జ్తో పాటు ఒక పెద్ద టీవీ కూడా ఉంది. ఇందులో అన్ని ఛానల్స్ అవైలబుల్గానే ఉన్నాయి. కుకేలో మనకి టీవీకి తెలుగు ఛానల్స్ అనేవి అవైలబుల్గా లేవని చెప్పాను కదా, అలాంటి ప్రాబ్లం ఇక్కడైతే ఏమి లేదు. యూట్యూబ్ లాంటివి కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు. మేమైతే నైట్ రూమ్కి వచ్చేసిన తర్వాత యూట్యూబ్ లాంటివే కొంచెం ఎక్కువగా యూజ్ చేసుకున్నామని చెప్పాలి. ఇక్కడ మనకి స్టడీ టేబుల్, రివాల్వింగ్ చైర్ కూడా ఉంది. మనకి చదువుకోవాలన్నా లేదంటే ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా కూడా మనకి బాగా యూజ్ అవుతుంది. కాకపోతే మనం టూర్ లాంటి వాటికి వచ్చినప్పుడు వర్క్ అనేది పెట్టుకోం కాబట్టి ఇది మరీ అంత యూస్ఫుల్ కాదనే చెప్పాలి. కర్టెన్స్ అనేవి మధ్యలో కాస్త సైడ్కి జరిపేస్తే బయట లైటింగ్తో సిటీ వ్యూ అంతా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ కూర్చుని కాసేపు టైం స్పెండ్ చేయడానికైతే బాగుంది. బాల్కనీ లేకపోయినా ఇదైతే బాగానే ఉందని చెప్పాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి టచ్ స్క్రీన్లోనే అన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనకి అన్ని రకాల లైటింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఏ లైట్ కావాలనుకుంటే ఆ లైట్ వేసుకునేలాగా ఉంది. దాంతోపాటు ఏంటంటే మనకి ఎవరు డిస్టర్బ్ చేయకూడదన్నా, రూమ్ సర్వీస్ కావాలి అన్నా, ఇంకేమన్నా కావాలి అన్నా కూడా ఇక్కడ ఒక టచ్ చేస్తే చాలు, అన్ని కిందకి రిసెప్షన్లోకి వాళ్ళకి తెలిసేలా వెళ్ళిపోతాయి. మనం సెపరేట్గా ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. మనకు ఒకవేళ ఏదైనా అవసరం ఉంటే కనుక రిసెప్షన్కి కాల్ చేసి చెప్పడానికి ఫోన్ కూడా అవైలబిలిటీ ఉంది. మనకి రూమ్లో ఏసీ విషయానికి వస్తే నార్మల్ ఏసీ కాకుండా సెంట్రలైజ్డ్ ఏసీ అనేది ఉంటుంది. మనకు కావాల్సినంత టెంపరేచర్ని అడ్జస్ట్ చేసుకోవడానికి ఇక్కడ కూడా టచ్ స్క్రీన్ అనేది అవైలబుల్గా ఉంది. చూస్తున్నారు కదా, ఓవరాల్గా మేము తీసుకున్న రూమ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడైతే మనకి 5th ఫ్లోర్లో జిమ్ కూడా ఉంది. 5th ఫ్లోర్లో జిమ్ అనేది ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. మార్నింగ్ మార్నింగ్ వర్కౌట్స్ చేసే వాళ్ళకైతే మాత్రం చాలా బాగా యూస్ అవుతుంది. ఈ హోటల్కి సంబంధించి వెజ్ రెస్టారెంటే కానీ నాన్ వెజ్ అనేది అవైలబుల్గా లేదు కాబట్టి that hotel అనేది సెంటర్లోనే ఉంటుంది. బయట కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి బయట ఫుడ్ తినొచ్చు, లేదంటే బయట నుంచి కూడా తెచ్చుకోవచ్చు. మేము కూడా తెచ్చుకున్నాం, మాకైతే ఏం ప్రాబ్లం అనిపించలేదు. ఫుడ్ కూడా బాగానే దొరుకుతుంది. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ బఫే అనేది ఉంటుంది. అది ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకుని తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.